Hi guys, welcome back to our channel.
3, 2, 1.
Hi అందరికీ, welcome back to our channel. మేము ఈరోజు VARALAKSHMI VRATHAM చేసుకున్నాం.
అందరూ వ్లాగ్స్ చేయండి, వ్లాగ్స్ చేయండి, ఎందుకక్క చేయట్లేదు మీరు అని అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం మేము వ్లాగ్స్ చేద్దామని డిసైడ్ అయ్యాం. సో ఈ VARALAKSHMI VRATHAMతో స్టార్ట్ చేసాం. మేము VARALAKSHMI VRATHAM కోసం ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. మా పాప చూడండి సోని తీసుకుని ఎలా తింటుందో. అత్తయ్య అండ్ నేను కలిసి అన్నీ సిద్ధం చేసుకున్నాం. ఒకరోజు ముందే ఫ్లవర్స్, శారీస్, వత్తులు అన్నీ తీసుకొచ్చాం. నెక్స్ట్ అసలు ఈ VARALAKSHMI VRATHAM ఎందుకు చేసుకుంటారంటే అందరూ సుఖశాంతులతో ఉండాలని చేసుకుంటాం. అసలు ఈ VARALAKSHMI VRATHAM ఎలా వచ్చిందంటే, ఒకరోజు శివునితో పార్వతీదేవి ఇలా అంటుందట, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సుఖ సంతోషాలతో ఉంటారో ఆ వ్రతం ఏమిటో చెప్పొచ్చు కదా అని అడుగుతుందట. అప్పుడు శివుడు పార్వతీదేవితో ఒక వ్రతం ఉంది, అది చేస్తే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్తుందట. ఆ వ్రతం శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున చేయాలి అని చెప్తాడట. పార్వతీదేవి అప్పుడు ఆ VARALAKSHMI VRATHAM ఎలా చేయాలి, ఏ దేవతను పూజించాలి, ఏ విధంగా పూజించాలి అని అడుగుతుందట. అప్పుడు శివుడు పార్వతితో ఆ వివరాలన్నీ చెప్తాను విను అని అంటాడట. పూర్వంలో మగధ దేశంలో కుండినం అనే ఒక గ్రామం ఉంటుంది. అందులో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉంది.
ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా ఉంటుంది.
ఆమె తెల్లవారుజామున లేచి స్నానం చేసి పతిదేవుని పూలతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అన్ని సేవలు చేస్తూ ఎంతో ఓర్పుతో నేర్పుతో ఉండేదట. అందరితో ప్రియంగా ఉండేదట. ఇంత అనుకవంగా ఉన్న ఆ పతివ్రతను చూసి మహాలక్ష్మీదేవి ఆమె మీద అనుగ్రహం కలిగిందట. ఒకరోజు ఆ మహా ఇల్లాలి కలలో ప్రత్యక్షమైందట మహాలక్ష్మీదేవి. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ నడవడికను చూసి నీ మీద అనుగ్రహం కలిగింది, అందుకే నీకు ప్రత్యక్షమయ్యాను. ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు అన్ని వరాలు ఇస్తాను అని చెప్పిందట. కల వచ్చిన వెంటనే తను లేచి అత్తమామలను భర్తకు కూడా ఈ విషయమంతా చెప్పిందట. వాళ్ళు అప్పుడు సంతోషించి ఈ స్వప్నము చాలా ఉత్తమమైంది అని చెప్పి ఈ పూజ చెయ్యి అని అంటారట. అప్పుడు తను ఇరుగు పొరుగు వారందరినీ పిలిచి జరిగిందంతా చెప్పి వాళ్ళతో కూడా పూజ చేయిస్తుందట. చారుమతి మరియు ఇతర స్త్రీలందరూ ఎంతో ఉత్సాహంతో పొద్దున్నే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకొని చారుమతి ఇంట్లో చేరారట. అక్కడ ఒక ప్రదేశంలో మంటపం కూడా ఏర్పాటు చేశారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకులు అలంకారాలతో కలశం ఏర్పరిచారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. రకరకాల పిండి వంటలను చేసి నైవేద్యంగా పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. రెండవ ప్రదక్షిణ పూర్తి కాగానే నవరత్నాలతో కూడిన ఆభరణాలు వచ్చాయంట.
ఇక మూడవ ప్రదక్షిణ పూర్తి కాగానే వాళ్ళ ఇల్లు మొత్తం బంగారంతో నిండిపోయిందట. వాళ్ళను తీసుకెళ్లడానికి గుర్రాలు, ఏనుగులు కూడా వచ్చాయట. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుపోవడానికి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు కూడా వచ్చాయట. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత పూజ చేయించిన బ్రాహ్మణునికి గంధం, పుష్పం, అక్షింతలతో కలిసి పూజించి 12 కుడుములు వాయనంగా ఇచ్చారంట. అప్పుడు బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారట. వరలక్ష్మీదేవిని నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో కలిసి తిరిగి గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనములతో వారి ఇండ్లకు బయలుదేరారంట. వారు దారిలో చారుమతి యొక్క భాగ్యంను ముచ్చటించుకుంటూ వెళ్ళారట. లక్ష్మీదేవి తనంతట తానే కలలో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా, తను ఎంత అదృష్టవంతురాలు అని అనుకున్నారట. తను తనలోనే ఉంచుకోకుండా తమ అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసినందుకు చారుమతి ఎంతటి పుణ్యురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండడం మనమెంత భాగ్యవంతులమని ఎంతో మురిసిపోయారంట. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ సుఖ సంతోషాలతో ఉన్నారట. ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని చేస్తూ ఎదుటివారితో చేయిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. మరియు ఈ కథ విన్నవారికి, చదివిన వారికి, చెప్పిన వారికి అంతా శుభం జరుగుతుంది అని పరమశివుడు పార్వతితో ఈ కథ మొత్తం చెప్పాడట. ఇలా వరలక్ష్మి వ్రతం రోజున ఈ చారుమతి కథను గుర్తు చేసుకుంటూ పూజ అయితే ముగించేసాం. పూజ చాలా బాగా జరిగింది. మేము అనుకున్న విధంగానే జరిగింది. చాలా అంటే చాలా చాలా ప్రశాంతంగా కొనసాగింది. మీరు కూడా ఇలానే చేసుకున్నారా? నేను దేవికి ప్రసాదాలుగా శనగలు, సేమియా పాయసం, సిరా, పులిహోర మరియు బెల్లాన్ని పెట్టాను. పూజ అయిపోయాక వాయనాలు ఇచ్చుకున్నాం. మా పాప అయితే లక్ష్మీదేవిలా కనిపించింది, చూడముచ్చటగా అనిపించింది మా పాపను చూస్తే. తను శుక్రవారం రోజున మా ఇంట్లో అడుగు పెట్టింది. సో మేము తనను మహాలక్ష్మిగానే భావిస్తాం. మా పాపకి ఈరోజు లంగావోణి వేసాం, జ్యువెలరీ కూడా పెట్టాం. ఉంచుకుంటుందో ఉంచుకోదో అని భయం వేసింది, కానీ చక్కగా పొద్దునేస్తే సాయంత్రం దాకా ఉంచుకుంది. ఎంతో అందంగా ఉంది కదా. చాలా అల్లరైతే మామూలుగా లేదండి, చాలా అల్లరి చేసింది. సోనీ 15 తీసుకొచ్చినాం వాయనం కోసం అని, తనే మొత్తం తిన్నది. మమ్మీ ఒక్కటి ఇవ్వు, ఇంకొకటి ఇవ్వు, ప్లీజ్ మమ్మీ ప్లీజ్ మమ్మీ అని ఉన్నాయన్నీ తిన్నది. మళ్ళీ తీసుకొని వచ్చినాం. తన కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి తనకి వాయనం ఇచ్చాం. అండ్ మా కోడలు ఉంది కదా, మా కోడలికి కూడా వాయనం ఇచ్చాం. సో ఇదండి మా వరలక్ష్మి వ్రతం. మేము ఇలా జరుపుకున్నాం. మరి మీరందరూ ఎలా జరుపుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.
Ram నామ భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। संत समागम, संत समागम, संत समागम, संत समागम करे निरंतर, संत समागम करे निरंतर। जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे। मन होवे निष्काम, मनवा मन होवे निष्काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। राम नाम सुख, राम नाम सुख, राम नाम सुख धाम। राम नाम भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम।
संत समागम, संत समागम, संत समागम, संत समागम करे निरंतर, संत समागम करे निरंतर, जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे, मन होवे निष्काम मनवा, मन होवे निष्काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। राम नाम सुख, राम नाम सुख, राम नाम सुख धाम। नाम भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम।